Ponguru Narayana గారు.
నేను పొంగూరు నారాయణ అనే నేను
కనీవిని ఎరుగని ప్రజా తీర్పుతో తిరిగి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పునర్నిర్మాణానికి గట్టి పునాది వేసింది. ఈ అభివృద్ధి పదంలో కీలక ఘట్టం పొంగూరు నారాయణ గారు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా రెండోసారి బాధ్యతలు చేపట్టి నేటికి ఏడాది. మంత్రిగా తొలి రోజే కార్యాచరణ ప్రారంభించి చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో రాజకీయ నిబద్ధతకు, పరిపాలనా సామర్థ్యానికి ప్రతిరూపంగా నిలిచారు. నిర్లక్ష్యపు చీకట్లలో కొట్టుమిట్టాడుతున్న అమరావతికి మళ్లీ ప్రాణం పోశారు. అవసరమైన నిధులను సమకూర్చి ప్రజా రాజధానికి పునాది పటిష్టం చేశారు. రాష్ట్రంలో మున్సిపాలిటీల అభివృద్ధిని కేవలం పరిపాలనా ప్రక్రియగా కాకుండా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచే ప్రధాన భూమికగా చూస్తూ శాస్త్రీయ ప్రమాణాలతో మౌలిక వసతులపై దృష్టి సారించారు.
ఒకటే బాట, డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్.
తన స్వస్థలమైన నెల్లూరు నగరాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే లక్ష్యంతో నిరంతరం కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆగిపోయిన పనులను పునః ప్రారంభించి అభివృద్ధి రథాన్ని తిరిగి పట్టాలెక్కించారు. భావితరాల అవసరాలు దృష్టిలో ఉంచుకుని స్మార్ట్ సిటీ ప్రమాణాలకు అనుగుణంగా నెల్లూరును అభివృద్ధి చేసే దిశగా దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మంత్రి పొంగూరు నారాయణ గారు అభివృద్ధి జెండా పట్టిన అగ్రనాయకుడిగా అద్వితీయమైన దృక్పథంతో ముందుకు సాగుతున్నారు.